హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ అరుణ. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీశైలం ట్రిప్ గురించి. కార్తీక మాసం వచ్చేసింది కదా, అందరూ చక్కగా పూజలు చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ముందుగా సాటర్డే వ్లాగ్ అండి ఇది. ఈరోజు సాటర్డే మార్నింగ్ పొద్దున్నే లేసేసి కార్తీక దామోదరుడికి పూజ చేసేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత తులసమ్మ దగ్గర అలాగే రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నాను. ఈరోజు సాటర్డే స్పెషల్గా రావి చెట్టు పూజ ఉంటుంది కాబట్టి నాకు కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. ఇక్కడ చక్కగా ఈరోజు రావి చెట్టుని శుభ్రంగా కడిగి అలాగే పసుపు పూసి గంధము బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఇంకా ముగ్గు వేసుకుని దీపం పెట్టుకుంటాను. ఇంక ఈరోజైతే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంట్లో పూజ చేసుకుని పనంతా అయిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే శ్రీశైలం ట్రిప్పు ప్లాన్ చేసుకున్నామండి. మేము ముగ్గురం వెళ్తున్నాము, నేను, మా వారు, మా తమ్ముడు అనమాట. ఇంకా నైటు 10 తర్వాత బస్సులు ఉంటాయని చెప్పారు. నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా 10కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. బస్ స్టాండ్కి వెళ్ళేటప్పటికి 10:30 అలా అయ్యింది. కాకపోతే అక్కడ బస్సులు 10:30కి 11 వరకు వచ్చే బస్సులన్నీ అందరూ బుక్ చేసుకున్నారని చెప్తున్నారు, ఖాళీ లేదని చెప్పేసి. ఇంకా 11:30కి ఒక బస్సు వచ్చింది, ఇంక ఎక్కాము. ఇక ఇంకా శ్రీశైలం కింద దోర్నాల దగ్గరికి వెళ్ళేటప్పటికి మార్నింగు 3:30 4 o'clock అయిందనమాట. కాకపోతే అప్పుడు పైకి వెళ్ళనివ్వరంట ఎవరిని, ఇంకా కిందే ఉంచేశారు. మాతో పాటు అసలు ఎన్ని కార్లు, బైకులు, బస్సులు అన్నీ అక్కడ చాలా, నాకు తెలిసి దాదాపు కొన్ని కిలోమీటర్ల వరకు ఇంకా ఇలా ట్రాఫిక్ జామ్ అయి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మళ్ళీ 6కి ఓపెన్ చేశాడు గేటు. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మనం కొండపైకి వెళ్ళేటప్పటికి 2.5 అవర్స్ పట్టిందనమాట. ఇంక నేను చక్కగా స్టార్ట్ అయిపోయేటప్పుడు లేసాను. ఇంక వీడియో తీసుకుందాము, దారి పొడుగుతే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా నేను వెనక సీట్లో కూర్చున్నాను కదా, డ్రైవర్ని వచ్చి అడిగాను అనమాట, ఏమండి నేను వీడియోలు తీసుకోవాలి, ఇక్కడ కూర్చోనా అని చెప్పి అడిగాను. ఇంకా ఆయన కూడా సరే అమ్మ కూర్చో, కాకపోతే ఇక్కడ ఇవి వస్తాయి, బ్రేక్స్ వేస్తూ ఉంటాం ఎక్కువ, పడిపోతావు కాబట్టి జాగ్రత్తగా కూర్చో నువ్వు, నేనైతే నీకు చెప్పలేను ఇక్కడ బ్రేక్ వేస్తాను ఇక్కడ బ్రేక్ వేయను అని చెప్పేసి, అవన్నీ నువ్వే గమనించుకుంటూ కూర్చోవాలి, అలా అయితే కూర్చో అని చెప్పి చెప్పారనమాట. ఇంక నేనేం చేశానంటే ఇంకా జాగ్రత్తగా కూర్చున్నాను. ఆయనే ఇంక వెళ్ళేటప్పుడు దారి పొడుగుతా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా తీసుకెళ్ళాడనమాట. డ్రైవర్ గారు అయితే నాకు బాగా సపోర్ట్ చేశారు వీడియో తీసుకోవడానికి. ఇంకా అన్ని ప్రదేశాలు చక్కగా తను చెప్తూ ఉన్నాడనమాట, ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ ఈ జంతువులు తిరుగుతూ ఉంటాయి ఎక్కువగా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంక ఇప్పుడు మేము వస్తున్నదైతే ఇంకా స్వామివారి దగ్గరికి వచ్చాము. స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడైతే మాత్రం ముందు సాక్షి గణపతి ఆలయం కనిపిస్తుంది. ఈ సాక్షి గణపతి ఆలయం దర్శనం చేసుకున్న తర్వాతే మనం కొండ మీద ఉన్న స్వామివారిని దర్శించుకోవాలంట. కాకపోతే మనం బస్సులో ఉన్నాం కదా, మళ్ళీ అక్కడ దిగితే ఇంకా చాలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇంక మేము అక్కడ దిగకుండా తనే చెప్పాడు డ్రైవర్, అసలు మాకు అక్కడ దిగాలి దిగకూడదని కూడా తెలియదు అనమాట. ఇంక తనేం చెప్పాడంటే, మీరు ఇప్పుడు ఇక్కడ దిగద్దు, డైరెక్ట్గా వెళ్ళి అక్కడ సత్రాలు ఉంటాయంట. ఎవరి కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళకి సత్రాలు ఉన్నాయి. రెడ్డి కమ్యూనిటీ వాళ్ళకి రెడ్డి సత్రాలు, అలాగే ఆర్యులకి, వైశ్యులకి, ఇంకా అందరికీ ప్రతి ఒక్కరికి వాళ్ళ కమ్యూనిటీలో ఉంటాయి అన్నమాట. ఇంకా మేమైతే అక్కడ దించాడు. మనం ఏ కమ్యూనిటీ దగ్గర దిగాలనుకుంటున్నామో అక్కడ వాళ్ళు బస్సులు ఆపి దించుతూ ఉన్నారనమాట. మేమైతే రెడ్డి కమ్యూనిటీలో తీసుకున్నాము. ఇంకా అక్కడ మాకు ఇచ్చిన అలాట్ చేసిన రూమ్ అయితే ఇది. చక్కగా బాగుంది, ఓపెన్ ప్లేస్ అంతా. బెడ్ కూడా ఒక నలుగురు పడుకోవడానికి వీలుగా ఉందన్నమాట. వాష్రూమ్స్ కానీ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. ఇదైతే కొత్తగా కడుతున్నారనమాట. ఫ్రంట్లో ఒకటి ఉంది, కొంచెం లోపలికి వస్తే ఇది యోగి వేమారెడ్డి అని చెప్పేసి ఇది ఒక సత్రం. ఇక్కడ మాకు రూమ్ అయితే దొరికింది. అది కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5 వరకే ఇస్తామని చెప్పారు. కాకపోతే రూమ్స్ అన్నీ బుక్ అయి ఉన్నాయంట. మనకి ఫస్ట్ టైం వెళ్తున్నాము, ఇంకా అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకోసమే మేము తీసుకున్నాం. ఈవినింగ్ 5 ఖాళీ చేస్తామని చెప్పేసి. ఒక్క రోజుకి 700 పే చేయాలంట. ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారంట. ఆ తర్వాత మేము రెడీ అయిపోయి ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్ళాము. మధ్యలో ఇక్కడ ఇది అమ్ముతూ ఉన్నారు, దీని పేరు ఏదో చెప్పారండి, వేడి తగ్గుతుందంట, ఏదో దుంప అని చెప్పారు. అందరూ కొనుక్కుంటా ఉన్నారు. చక్కగా కట్ చేసి దాని మీద పంచదార వేసిస్తూ ఉన్నారనమాట. మేమైతే శ్రీశైలంకి రావడం ఇదే ఫస్ట్ టైము. ఎక్కడ మనం దిగాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దర్శనం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఏం తెలియదు. అయితే మేము ముందు దర్శనానికి వెళ్ళకుండా సాయంత్రం చివరి దర్శనం నుంచి వచ్చే దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడ ఎవరో చెప్పారు ఇక్కడ దర్శనం స్టార్టింగ్లోనే ఉంటుంది అని చెప్పి. మళ్ళీ ఒక అర కిలోమీటర్ వరకు నడిచి వెళ్ళి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ చక్కగా ఆవు దూడలు రోడ్ల మీదే తిరుగుతూ ఉన్నాయన్నమాట. అసలు చిన్న చిన్న దూడలు, ఆవులు అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఆవులైతే మాత్రం ఇక్కడ ఆవు దూడలను కూడా కొనిస్తారంట అనుకున్న కోరిక తీరితే. ఇంకా తర్వాత స్వామివారి దర్శనం అయిన తర్వాత స్వామివారి లడ్డూ ప్రసాదం తీసుకుని ఇంకా పక్కనే అన్నదాన జరుగుతుంది. ఇంకా అక్కడ స్వామివారి భోజనశాలకు వచ్చాము. ఇంకా అసలు నేను ఇదే ఫస్ట్ టైం రావటం ఇన్ని సంవత్సరాల్లో. అసలు లింగం అయితే ఎంత చిన్నగా ఉంది అంటే కనుక ఇప్పుడు అందరూ పట్టుకుని తాకుతుంటే అరిగిపోతుందని చెప్పి ఇప్పుడు తాకనివ్వట్లేదని చెప్తున్నారు. కానీ అసలు ఆ శక్తి వేరండి. ఆ స్వామి దర్శనం అయిన తర్వాత అసలు మాటల్లో చెప్పలేము, ఆ భావం అంత బాగుందన్నమాట. ఇంకా ఈ నెక్స్ట్ టైం రావాలి అనుకున్నాను, అనుకున్నది జరిగితే కనుక నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇంకొంచెం మంచిగా ప్లాన్ చేసుకుని రావాలి. ఇంకా మాకు దర్శనం అయిపోయి భోజనం చేసి రూమ్కి వచ్చేటప్పటికి దాదాపు 2 అయింది. ఇంకా అప్పుడు మనం యాత్రలకి మిగిలిన ప్లేసెస్ చూడటానికి కూడా టైం చాలదు అని చెప్పేసి ఇంకా మేము ఒక గంట రెస్ట్ తీసుకుని ఇంక అక్కడే మళ్ళీ బయలుదేరామన్నమాట. ఈవినింగ్ మనం బస్కి బుక్ చేసుకున్నాం కదా, అందుకోసం 4 o'clockకి ఇంకా దిగి కిందకు వచ్చేసాము. దిగి బస్ స్టాండ్కి వచ్చాము. బస్ స్టాండ్కి వచ్చే దారిలో ఇంక అక్కడ ఆటోలు ట్యాక్సీలు పెట్టి ఉన్నాయన్నమాట. అక్కడ చుట్టుపక్కల ఉన్న పర్యాటక ప్రాంతాలు చూపించడానికి తీసుకువెళ్తారంట. ఆటోకి అయితే 150 అంట. ఇంకా కారుకి అయితే మనం ఉన్న మెంబర్స్ని బట్టి వాళ్ళు తీసుకుంటారంట. అక్కడ ప్రాజెక్టు, పాలధార, పంచదార, ఇంకా మనకి శిఖర దర్శనము, శనగల బసవన్న ఇవన్నీ చూపిస్తారంటండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంక ఇవన్నీ చూసుకుని మంచిగా స్వామివారి దర్శనం చేసుకుని రావాలి. ఇదండి మా శ్రీశైలం ట్రిప్ విశేషాలు. ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నా నా కోరిక ఇప్పటికీ తీరింది. ఆ శ్రీశైల మల్లన్న ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.